తెలుగువారి number 1 choice Telugu matrimony.
NTR హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమాకి సంబంధించి ఎప్పుడూ ఏదో ఒక వార్త వైరల్ అవుతూనే ఉంది. ముఖ్యంగా ఈ సినిమా కాస్టింగ్ విషయంలో ట్రెండ్ అవుతున్న న్యూస్ నేషనల్ లెవెల్లో బజ్ క్రియేట్ చేస్తున్నాయి. ఇంతకీ ఆ రేంజ్ లో హైప్ పెంచుతున్న ఆ న్యూస్ ఏంటి? దేవరా లాంటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ తర్వాత సలార్ ఫేమ్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు ఎన్టీఆర్. ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ ని ఫిక్స్ చేసినట్లుగా వార్తలు వినిపించినా రీసెంట్ గా ఆ వార్తల్ని కొట్టిపారేశారు నిర్మాత. డ్రాగన్ ఒక ఆప్షన్ మాత్రమే గాని అదే ఫైనల్ టైటిల్ కాదంటూ క్లారిటీ ఇచ్చారు. బాలీవుడ్ సీనియర్ స్టార్ అనిల్ కపూర్ ఈ సినిమాలో కీలక పాత్రలో నటిస్తున్నారన్న న్యూస్ చాలా రోజులుగా వినిపిస్తోంది. ఈ వార్తలపై యూనిట్ గానీ అనిల్ టీం గానీ క్లారిటీ ఇవ్వలేదు. ఇప్పుడు ఓ మలయాళ నటుడు కూడా ఈ సినిమాలో నటిస్తున్నారన్న వార్తలపై ట్విస్ట్ ఇచ్చారు. మాలీవుడ్ స్టార్ టోవినో థామస్ తారక్ సినిమాలో నటిస్తున్నారన్న న్యూస్ చాలా రోజులుగా వైరల్ అవుతోంది. ఈ వార్తలపై స్పందించిన టోవినో ఇప్పుడు ఆ సినిమా గురించి ఏం చెప్పలేనంటూ దాటవేశారు. దీంతో ఆయన నో చెప్పలేదంటే నటిస్తున్నా అని కన్ఫర్మ్ చేసినట్లే అంటున్నారు ఫ్యాన్స్. ఇలా అప్డేట్ లేకుండానే తారక్ సినిమా ట్రెండ్ అవుతూ ఉండటంతో ఫ్యాన్స్ కూడా పండగ చేసుకుంటున్నారు.
తెలుగువారి number 1 choice Telugu matrimony.